Hi girls, welcome to YouTube channel. మేము ఈరోజు వచ్చింది ఈ ఊరు తాడవ అనే ఒక విలేజ్. ఇక్కడ మేము awareness program చేయడానికని వచ్చాము. మేము టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ నుంచి రావడం జరిగింది. మేము ఎన్డీఆర్ఎఫ్ అనే ఒక సంస్థ ఇది. అంటే ప్రజలకి విపత్తులు వచ్చేటప్పుడు ఎట్లా సాయం చేయడము అనే ఒక awareness program చేయడానికి గురించి అని మేము ఈ ఊరు రావడం జరిగింది. ఇది ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నది. ఇక్కడ చూడండి, మనం ఒక పది ఇరవై సంవత్సరాల కిందట్లాగా ఇక్కడ ఇళ్ళన్నీ ఉన్నాయి. ఈ గ్రామంలో చాలా డిసిప్లిన్గా ఉన్నదండి. పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ అందరు కూడాను చాలా రెస్పాన్స్ ఇచ్చారు మనకి. మాకు ఇక్కడికి రావగానే నెక్స్ట్ చూడండి, ఇది చాలా ఇది గవర్నమెంట్ స్కూల్స్ అనమాట. ఇది చాలా ఇక్కడ బాగున్నది. అన్ని rule and regulations. Next ladies gents ఇద్దరు ఉంటారు ఇందులోట. ఇక్కడే వీళ్ళకి హాస్టల్ కూడా ఉన్నది. ఇది ఇక్కడ మేము ఏంటంటే awareness program అని చేయడానికి గురించి వచ్చాము. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే తుఫాన్లు నెక్స్ట్ పాము కరిచేటప్పుడు, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇది గోదావరి నది ఒడ్డునే ఉంది. ఈ పిల్లలు చాలా మంచిగా అందరికీ welcome పలికారు. ఈమె ఎమ్మారావు గారు, నెక్స్ట్ మా సార్లు, వీళ్ళందరూ కూడా చాలా మంచిగా వీళ్ళు పువ్వులతో welcome పలికారు. ఇవి ఇక్కడ ఏంటంటే మన తెలంగాణలో మొక్కలు ఇస్తారండి. అంటే ఇది ప్రతి వాళ్ళకి గిఫ్ట్గా. ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది ఎక్కడా లేదు. ఎన్ని స్టేట్లు మేము తిరిగాం కానీ అక్కడ ఇలాగ మొక్కలు కానీ ఇవ్వడం ఇది చాలా మంచి పద్ధతి. ఇక్కడ ఇవ్వడం చాలా ఇది కూడా అండి. వీళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా విన్నారు. లే స్కూల్స్ పిల్లలు, నెక్స్ట్ గ్రామస్తులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి మేము చెప్పిన విధంగా అన్నీ పాటించాలని మేము కోరుకున్నాము. ఎందుకంటే ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా ఈ అవసరం అనేది ఉంటుంది. అందు గురించి అని మేము క్లియర్గా వీళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా సరే మేము పాటిస్తామండి, ఎందుకంటే మాకు ఇక్కడ ఎప్పటికప్పుడే వరదలు వస్తూనే ఉంటాయి అని వీళ్ళు చెప్పారనమాట. వరదలు వచ్చేటప్పుడు మేము ఇట్లాగనే మీరు చెప్పింది కరెక్టు, మేము కూడా మా దగ్గర కూడా ఎక్విప్మెంట్స్ ఉన్నాయని వీళ్ళు చెప్పారు. చూడండి, ఇది ఎంత నీట్గా వీళ్ళు బాగా ఇది అల్లారనమాట. సూపర్గా ఇవి అల్లడం అయితే చాలా బాగున్నది. అందు గురించి వీనికి వీడియో మేము తీయడం జరిగింది. చాలా నీట్గా వీళ్ళు ఈ అరటి ఆకులతోటి, అరటి కాదు సారీ, ఇది ఏదంటే మన కొబ్బరి ఆకులు ఉంటాయి కదండి, కొబ్బరి ఆకులతోటి చాలా బాగా వీళ్ళు డెకరేషన్ చేశారు. అందులో పువ్వులు కూడా పెట్టారు. ఇది కూడా వీళ్ళకి అన్నం కూడా అందరికీ. ఇది మధ్యాహ్న భోజనం పథకము. ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎలా.